మనకి government election state election commission నుంచి మన కళ్యాణదుర్గం మున్సిపాలిటీ చైర్పర్సన్ ఎన్నిక కోసం నోటిఫికేషన్ ఇష్యూ చేశారు.
పుట్ ఆఫ్ చేయదు లైట్.
దీని సందర్భంగా ఈరోజు కమిషనర్ గారు, డిఎస్పి గారు, సిఐ గారు ఒకసారి ఏర్పాట్ల విషయమై ఈరోజు మున్సిపల్ ఆఫీస్లో రావడం జరిగింది. ఇందులో ఏమంటే ముఖ్యంగా పదకొండో తేదీన ఎలక్షన్ కండక్ట్ చే చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో పదకొండో తేదీన మున్సిపల్ ఆఫీసు కళ్యాణదుర్గంలో పైన ఉన్నటువంటి రూమ్లో ఎలక్షన్ ప్రారంభిస్తాము. లెవెన్ ఓ క్లాక్కి ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఆథరైజ్ వారు ఉన్నారో వారు లెవెన్ కల్లా ఆ మీటింగ్ మా ప్రొసీజర్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది చైర్పర్సన్ ఎన్నిక కోసము. దీని ముందు ప్రికాషన్స్ ఏమంటే రేపు నుంచి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది ఇష్యూ చేయడం జరిగింది. తర్వాత ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వరకు మనము దాన్ని సెక్యూరిటీ జోన్గా ఏర్పాటు చేశాము. తర్వాత ఎటువంటి అన్వాంటెడ్ ఇష్యూస్ లేకుండా డిఎస్పీ గారు, సిఐ గారు ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఎంతవరకు రావాలి, ఎవరెవరు రావాలి, ఓన్లీ మెంబర్స్ మాత్రమే రావాల్సి ఉంటుంది. ఎవరైతే ఓటు హక్కు కలిగి ఉంటారో వారు మాత్రమే రావాల్సి ఉంటుంది. ఎటువంటి సెల్ ఫోన్స్ కానీ ఇవి కానీ ఉండదు. సో వాళ్ళకందరికీ ముందుగానే ఏ విధంగా చేయాలనేటువంటిది చెయ్యి ఎత్తే విధంగా ఓటింగ్ జరుగుతుంది కాబట్టి వాళ్ళకి ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో అందరూ కూడా దీనికి సంబంధించి కోఆపరేట్ చేయాలని, ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా ఈ ఎలక్షన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. రూల్ ప్రకారమే జరుగుతుంది కాబట్టి అందరూ కూడా దీనికి పబ్లిక్ కూడా అందరూ సహకరించాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
December నెల పదకొండవ తారీఖు ఉదయం పదకొండు గంటల నుంచి కళ్యాణదుర్గం మున్సిపల్ ఆఫీస్లో కాన్ఫరెన్స్ హాల్లో ఓటింగ్ ప్రక్రియ జరుగుతుంది. దీనికి ఓటర్లుగా కౌన్సిలర్లు ఉంటారు. వాళ్ళు మాత్రమే దీంట్లో కలవు. ఇంకా వారితో పాటు సహాయకులు కానీ వేరెవరు వచ్చేందుకు వీల్లేదు. వాళ్ళు వచ్చి ఇండిపెండెంట్గా వచ్చి స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎలక్షన్లో పాల్గొని పోవచ్చు. ఈ మున్సిపల్ ఆఫీసుకు రెండు వందల మీటర్ల రేడియస్ వరకు వన్ ఫార్టీ ఫోర్ ప్రొమల్గేషన్ ఉంటుంది. ఇక్కడ ఎవరు కూడా గుంపులుగా గుమిగూడరాదు. అలాగే కళ్యాణదుర్గం టౌన్లో కూడా స్పెషల్ పార్టీలు, మొబైల్ పార్టీలు, పికెట్లు ఉంటాయి. ఎవరు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడకుండా, ఎక్కడా రెచ్చగొట్టే కార్యక్రమాలు జరగకుండా చూసుకోవాలి. అలాగే ఈ పరిసరాల్లో కూడా పార్కింగ్ చేసుకునేందుకు వీలు లేదు. వెహికల్స్ ప్రతి ఒక్కరూ స్పెసిఫిక్గా పార్కింగ్ ప్లేస్ ఒకటి అసైన్ చేసినారు. ఆ ప్లేసుల్లో మాత్రమే వాళ్ళు పార్క్ చేసుకోవాలి. ఎక్కడైనా ఎవరైనా రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసినా, ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడినా ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. దీంట్లో లా అండ్ ఆర్డర్లో ఎలాంటి దీనికి కూడా రాజీ అయ్యే ప్రసక్తి లేదు. ప్రజలంతా దీనిని నిశితంగా పరిశీలిస్తున్నారు. అందరూ కూడా ఈ ఎలక్షన్ ఈ ఎన్నికలు శాంతియుత వాతావరణంలో జరిగేందుకు మా వంతుగా మేము బందోబస్తు ఏర్పాటు చేసుకొని దీన్ని విజయవంతం చేసేందుకు ప్రయత్నం చేస్తున్నాం. అందరూ కూడా దీనికి సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీదుగా ఇరు వర్గాల మధ్య, ఇరు కులాల మధ్య, ఇరు పార్టీల మధ్య విద్వేషాలు రగుల్చుకునేటట్టు విద్వేషకరమైన పోస్టింగ్స్ పెడుతున్నారు. వీటి మీద చర్యలు తీసుకుంటాము. అడ్మిన్గా ఉండే వాళ్ళు కూడా దీని పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలి. వాట్సాప్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ ఎవరైనా ఇలాంటి విద్వేష ప్రకటనలు జారీ చేస్తే వారి మీద కూడా మేము చర్య తీసుకుంటాము. దీని పట్ల జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం.
చేశారు మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికల కొరకు. సో అందుకు గాను గౌరవ జిల్లా కలెక్టర్ వారు మరియు జిల్లా ఎన్నికల అధికారి వారైన జిల్లా కలెక్టర్ గారు ఆర్డీఓ కళ్యాణదుర్గం వారిని ప్రిసైడింగ్ ఆఫీసర్గా నియమించారు. మొత్తం కళ్యాణదుర్గ పురపాలక సంఘ పరిధిలో ఇరవై నాలుగు మంది వార్డు కౌన్సిలర్లు, ఇద్దరు ఎక్స్ అఫీషియో మెంబర్స్ ఉన్నారు. మొత్తం ఇరవై ఆరు మందికి ఓటు హక్కు ఉన్నది. ఈ ఇరవై ఆరు మంది మాత్రమే కౌన్సిల్ హాల్లో ఆ రోజు అంటే పదకొండో తారీఖున జరిగే ఎన్నికల్లో పాల్గొంటారు. సో వారికి సహాయకులుగా ఎవరు కూడా మేము అనుమతించము.
గుర్తింపు కార్డు గుర్తింపు కార్డు
కేవలం ఇరవై ఆరు మంది మాత్రమే దీనికి వస్తారు. ప్రతిదీ కూడా పారదర్శకంగా జరుగుతుంది. రాష్ట్ర ఎన్నికల కమిషన్ వారి ఆదేశాల మేరకు జరుగుతుంది. ఎవరు కూడా మొబైల్ ఫోన్స్ కానీ ఇవి కానీ తీసుకొని రావద్దు. ఏవి కూడా not allowed. ఆ రోజు గుర్తింపు కార్డు వాళ్ళు ఏదైతే ఉందో గుర్తింపు కార్డు తీసుకొని వస్తారు.
గుర్తింపు కార్డు తీసుకోవాలి.